హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉసిరికాయ ఊరగాయ అండి. సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. పక్కా కొలతలతో ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. మీరు ఫస్ట్ టైం పచ్చడి పెట్టుకోవాలి అనుకున్న డౌట్ లేకుండా నేను చెప్పిన కొలతలతోటి చాలా సింపుల్గా పెట్టేసుకోవచ్చు. కొలతలు తెలిస్తే చాలండి, ఎవరైనా ఊరగాయలు ఈజీగా పెట్టేయచ్చు. ఆ కొలతలు కూడా కరెక్ట్గా ఎలా తీసుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు చెప్పాను. చాలా సింపుల్గా పెట్టేసుకుంటారు మీరు. ఒకసారి ఈ వీడియో చూసారంటే చాలండి, ఫస్ట్ టైం ఊరగాయ పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా ఈజీగా పెట్టుకోవచ్చు. ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను, రండి ఒకసారి వీడియో చూసి ట్రై చేయండి. ఈ ఉసిరికాయ నిలవ పచ్చడి కోసం నేను ఇక్కడ కేజీ ఉసిరికాయలు తీసుకున్నానండి. రాతి ఉసిరికాయలు అంటారు కదా, ఈ ఉసిరికాయలతో పచ్చడి పెట్టుకోవాలి. ఈ ఉసిరికాయల్ని ఇలా నీళ్ళల్లో వేసేసి ఒక రెండు మూడు సార్లు నీట్గా కడగండి. ఇలా ప్రతి కాయని రుద్దుతూ నీట్గా కడగండి. ఇప్పుడు ఇలా కడిగిన ఉసిరికాయల్ని ఒక్కొక్క ఉసిరికాయని తీసుకొని ఇలా పొడి గుడ్డతోటి నీట్గా తుడిచేయండి. తడి లేకుండా నీట్గా తుడుచుకోండి. అన్ని ఉసిరికాయల్ని ఇలాగే తుడిచిపెట్టుకోవాలండి. అలాగే ఈ పచ్చడికి ఉసిరికాయలు ఎలా ఎంచుకుంటారంటే మరీ చిన్నవి కాకుండా అలా అని మరీ పెద్ద సైజులో ఉన్నవి కాకుండా మీడియం సైజులో ఉన్న ఉసిరికాయలు తీసుకోండి, పచ్చడి బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఉసిరికాయలన్నింటినీ నేను తుడిచిపెట్టేసుకున్నానండి. ఇలా తుడుచుకున్న ఉసిరికాయల్ని మీరు ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ ఒక అరగంట పెట్టేయండి. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఉసిరికాయల్లో ఎక్కడైనా తడి అలా ఉన్నా కానీ నీట్గా పోయి మనకి ఉసిరికాయ పచ్చడి ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఈలోపు ఏం చేస్తారంటే ఇలా ఒక గిన్నెలోకి వంద గ్రాముల దాకా చింతపండు తీసుకోండి. కేజీ ఉసిరికాయలకి వంద గ్రాముల చింతపండు సరిపోతుందండి. ఈ చింతపండుని ఇలా విడదీసి వేసుకోండి. ఇలా చింతపండు మొత్తం విడదీసిన తర్వాత దీంట్లో బాగా కాచిన నీళ్లు పోసుకోండి. చన్నీళ్ళు అస్సలు పోయకూడదండి, పచ్చడి పాడైపోతుంది. బాగా కాచిన నీళ్ళే పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత ఈ చింతపండుని బాగా నాననివ్వండి, పక్కన పెట్టేయండి గిన్నెని. ఇప్పుడు ఒక అరగంట పాటు నేను ఫ్యాన్ కింద పెట్టి ఉసిరికాయల్ని బాగా ఆరబెట్టేశానండి. ఇలా ఆరిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్క ఉసిరికాయకి ఇలా ఘాట్లు పెట్టుకోండి. ఒక నాలుగైదు ఘాట్లు వచ్చేటట్లు పెట్టండి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే పచ్చడి ఊరే కొద్దీ మనకి ఉసిరికాయ లోపలికి కూడా వెళ్ళి ఉసిరికాయ తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. అందుకని ఇలా అన్నిటికీ ఘాట్లు పెట్టి పక్కన పెట్టుకోండి. అలాగే మీరు తీసుకున్న ఉసిరికాయలకి ఈ విధంగా ఎక్కడైనా కొద్దిగా నల్లగా ఉండి పాడైపోయాయి అనుకున్నారనుకోండి, అలాంటి ఉసిరికాయల్ని ఆ పాడైనంత వరకు కట్ చేసి తీసుకోండి. వీలైనంత వరకు మంచి ఉసిరికాయల్ని ఎంచుకోవడానికి ట్రై చేయండి. అన్ని ఇలా ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు నాకు చింతపండు కూడా బాగా నానిందండి. ఇలా నానిన చింతపండుని చేతితోటి బాగా పిసకండి. ఇలా పిసికిన తర్వాత మీరు ఏ ప్యాన్లో అయితే చింతపండు గుజ్జుని ఉడికించుకోవాలి అనుకుంటున్నారో ఆ ప్యాన్ని తీసుకొని ఇలా చింతపండు గుజ్జు మొత్తాన్ని వడగట్టేసుకోండి. ఇలా స్ట్రైనర్లో వేసి తిప్పుతూ ఉన్నారనుకోండి, మనకి గుజ్జు అనేది కిందకి దిగి ప్యాన్లో పడుతుంది, పిప్పి సపరేట్ అయిపోతుందండి. చిక్కటి చింతపండు గుజ్జును తీసుకోవాలి. మరి నీళ్ళ నీళ్ళగా చేసుకుంటే ఉడికించేటప్పుడు టైం ఎక్కువ తీసుకుంటుంది. అందుకని కాస్త చిక్కగా ఉండేటట్లు చేసుకోండి.
ఇలా చింతపండు గుజ్జు మొత్తం ప్యాన్లోకి వచ్చిన తర్వాత పిప్పి మిగిలింది కదండి, ఆ పిప్పిని మళ్ళీ ఒకసారి గిన్నెలో వేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని మళ్ళీ బాగా పిసికి చింతపండు గుజ్జుని సపరేట్ చేసుకోండి. ఈ నీళ్లు కూడా మనం ఫస్ట్ కాచి చల్లార్చుకున్న నీళ్లు ఉన్నాయి కదా, ఆ నీళ్లే పోసుకోవాలి, చన్నీళ్లు పోసుకోవద్దు. ఇలా ఒక మూడు సార్లన్నా కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకొని బాగా పిసికి చింతపండు గుజ్జు మొత్తాన్ని సపరేట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు చూడండి, నేను చింతపండు గుజ్జు మొత్తాన్ని సపరేట్ చేసి పెట్టుకున్నాను. పిప్పి మిగిలింది కదా, ఈ పిప్పిని తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ చింతపండు గుజ్జు తీసుకున్న ప్యాన్ని డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి చింతపండు గుజ్జుని బాగా ఉడకనివ్వండి. ఈ గుజ్జు అనేది మనకి దగ్గరగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, చింతపండు గుజ్జు అనేది ఇలా ఉడికితే సరిపోతుందండి. మరి ఎక్కువ గట్టిగా వచ్చేటట్లు ఉడికించుకోమాకండి. ఇది ఆరేటప్పటికే ఇంకాస్త చిక్కబడుతుంది. ఇలా కాస్త పల్చగా ఉడికినప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని బాగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఆవు పిండి మెంతిపిండి చేసుకోవడానికి మరొక ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోండి. కేజీ ఉసిరికాయలకి ఒక టేబుల్ స్పూన్ మెంతులు సరిపోతాయండి. టేబుల్ స్పూన్ నేను మెజరింగ్ స్పూన్తో చూపించాను, మీరు మామూలుగా ఇంట్లో వాడే స్పూన్తో అయితే రెండు స్పూన్లు అవుతుందండి ఈ మెంతులు. చూడండి, నేను మామూలుగా ఇంట్లో వాడే స్పూన్తో కూడా ఒకసారి చూపిస్తాను, రెండు స్పూన్లు అవుతుంది. జస్ట్ మీకు అర్థం అవడం కోసం చూపిస్తున్నానండి. ఇలాంటి స్పూన్లు మనకి ఇంట్లో అందరి ఇళ్లలో ఉంటాయి కదా, ఇలాంటి స్పూన్తో మెజరింగ్ చేసుకోండి. ఇలా రెండు స్పూన్లు తీసుకుంటే సరిపోతుంది. అలాగే మెంతులు తీసుకున్న స్పూన్తోనే నాలుగు స్పూన్లు ఆవాలు కూడా వేసుకోండి. రెండు స్పూన్లు మెంతులు తీసుకున్నాను, నాలుగు స్పూన్లు ఆవాలు తీసుకున్నానండి. ఇప్పుడు వీటిలన్నింటినీ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి బాగా వేగనివ్వండి. మాడొద్దండి, మాడితే టేస్ట్ మారిపోతుంది. మాడకుండా దోరగా వేయించుకోండి. ఇప్పుడు చూడండి, అన్నీ బాగా వేగాయి కదా. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకొని బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఉసిరికాయలన్నింటికి ఘాట్లు పెట్టి పెట్టుకున్నాం కదా, ఆ ఉసిరికాయల్ని ఇలా గ్లాస్ తోటి కొలుచుకోండి. మీ దగ్గర ఏ గ్లాస్ ఉంటే ఆ గ్లాసు ఒక నాలుగు గ్లాసులు ఉసిరికాయలు వచ్చేంత వరకు కొలత పెట్టుకోండి. ఇలా కొలుచుకున్నారనుకోండి, మీకు ఉప్పు కారం వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా గ్లాసు కొలతతోటి ఎవరైనా ఊరగాయ పెట్టుకోవచ్చండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అందుకని నేను ఇలా గ్లాసు కొలతతో చెప్తున్నాను. నాలుగు గ్లాసులు ఉసిరికాయలు వచ్చేటట్లు చూసుకోండి. ఈ మధ్య నన్ను కామెంట్స్లో కూడా కొంతమంది అడిగారండి, ఇలా గ్లాసు కొలతలతోటి ఈజీగా ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా ఉసిరికాయ పచ్చడి పెట్టుకోవాలంటే ఎలా పెట్టుకోవాలో చూపించమని, అందుకని ఈ వీడియో చేస్తున్నాను. చూసారు కదా, కరెక్ట్గా నాలుగు గ్లాసులు ఉసిరికాయలు వచ్చాయండి. ఇలా ఉసిరికాయలను కొలుచుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వీటిని వేయించుకుందాం మనం. ఇప్పుడు ఉసిరికాయలు వేయించుకోవడానికి ఇలా స్టవ్ పైన బాండిల్ని పెట్టుకొని దీంట్లో మీరు ఏ గ్లాస్తో అయితే ఉసిరికాయల్ని కొలుచుకుంటారో అదే గ్లాస్ తోటి వన్ అండ్ హాఫ్ గ్లాసు ఆయిల్ని పోసుకోండి. ఈ ఆయిల్ కూడా మనకి పప్పు నూనె దొరుకుతుంది కదా ఊరగాయలు పెట్టడానికి, అదైనా వాడుకోవచ్చు, లేదా పల్లీ నూనె అయినా వాడుకోవచ్చండి. ఇవి రెండు పచ్చళ్ళకి బాగుంటాయి. సన్ఫ్లవర్ ఆయిల్ ఇలాంటివి టేస్ట్ అంత బాగుండవు. నేనైతే పల్లీ నూనె తీసుకున్నాను. ఇప్పుడు ఈ నూనె అనేది కొద్దిగా వేడెక్కిన తర్వాత ఈ ఉసిరికాయలన్నింటినీ ఇలా ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. మొత్తం ఒకటేసారి వేసుకోకుండా ఒక రెండు సార్లుగా వేసుకొని వేయించుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. మరీ ఎక్కువ మెత్తగా అయిపోయేదాకా వేయించాల్సిన అవసరం లేదండి. కొద్దిగా మెత్తబడితే సరిపోతుంది. అలా వచ్చేంత వరకు వేయించుకోండి. అలాగే నేను ఇక్కడ పల్లీ నూనె తీసుకున్నాను కాబట్టి ఇలా నురగలాగా కనిపిస్తుంది మీకు. పల్లీ నూనెకి ఇలా నురగ వస్తుందండి. ఇప్పుడు చూడండి, ఇలా లైట్గా కలర్ మారేంత వరకు వేగితే సరిపోతుంది. మరి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. మీకు ఈజీగా అర్థమవడం కోసం ఇలా చాకు తీసుకొని ఇలా గుచ్చి చూడండి, ఈజీగా దిగబడిపోయింది కదా కాయలోకి. ఇలా వేగితే సరిపోతుందండి. ఇలా వేగిన తర్వాత ఈ ఉసిరికాయలన్నింటినీ తీసుకొని ఒక బౌల్లో వేసి పెట్టుకోండి. ఇలా ఒకసారి ఉసిరికాయలు వేయించేసిన తర్వాత మిగిలిన వాటిల్ని కూడా సేమ్ ఇదే విధంగా వేయించుకోండి. ఇదే విధంగా వేయించుకొని బౌల్లో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఉసిరికాయలన్నీ వేయించేసిన తర్వాత ఇదే ఆయిల్లో ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఇంగువ. కొంతమంది ఇంగువ వేసుకోరండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. అలాగే ఒక ఏడెనిమిది దాకా ఎండుమిరపకాయలు వేసుకోండి. అలాగే ఒక గుప్పెడు పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెమ్మలు కూడా వేసేసి ఈ పోపుని వేగనిచ్చేసి పక్కన పెట్టేసుకోండి. పోపు బాగా చల్లారాలండి. కొంతమంది పోపు వేసుకోకుండానే చేసుకుంటారు. మీరు కావాలంటే అలా అయినా వేసుకోవచ్చు, అంటే పోపు లేకుండా అయినా చేసుకోవచ్చు. నేనైతే పోపు వేసుకుంటాను. ఇప్పుడు పచ్చడి కలుపుకుందామండి. అన్నీ బాగా చల్లారాలి. చల్లారిన తర్వాతే పచ్చడిని కలుపుకోవాలి. ఈ ఉసిరికాయలు బాగా చల్లారిపోయిన తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జు మొత్తం ఉసిరికాయల్లో వేసుకోండి. దీంట్లోనే ఆల్రెడీ మనం పౌడర్ చేసి పెట్టుకున్న మెంతిపిండి, ఆవు పిండిని కూడా వేసుకోండి. అలాగే కారం వచ్చేసి ఒక గ్లాస్ తీసుకోండి. మీకు గ్రామ్స్లో కావాలి అంటే ఎగ్జాక్ట్గా ఇది వన్ థర్టీ గ్రామ్స్ ఉందండి. అలాగే ఈ కారాన్ని కూడా పచ్చి కారమే తీసుకోండి. దీంట్లోనే ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వచ్చేసి హాఫ్ గ్లాస్ కంటే కొద్దిగా తగ్గించి వేసుకోండి. మూడవ రోజు మనం ఉప్పు చూసుకొని సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఈ ఉప్పు కూడా నేను ఇక్కడ సముద్రపు ఉప్పుని తీసుకున్నానండి. అంటే కల్లుప్పు ఎండలో పెట్టి ఎండబెట్టేసి మిక్సీకి వేసి ఇలా గ్రైండ్ చేసుకొని వేసుకుంటున్నాను. మీరు మామూలు ఉప్పునైనా వేసుకోవచ్చు. ఈ ఉప్పు కూడా వేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకోండి. మీరు పచ్చళ్ళు పెట్టుకునేటప్పుడు, అంటే ఈ పచ్చడే కాదండి, ఏ పచ్చడి పెట్టుకున్నా సరే మీకు ఎక్కువ రోజులు సంవత్సరాల పాటు నిలవ ఉండాలంటే ఫస్ట్ తడి ఉండకూడదు. అలాగే ఉప్పు కారాలు కరెక్ట్గా ఉండాలి. ఆయిల్ కూడా పచ్చడి మునిగేంత వరకు ఉండాలండి. అప్పుడే మీకు పచ్చడి ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఇవి మూడు గుర్తుపెట్టుకోండి.
ఇప్పుడు ఇలా ఒకసారి కలిపేసిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ మనం పోపు పెట్టుకున్న ఈ నూనెని కూడా పోసేసి పోపుతో సహా వేసుకోండి. మొత్తం బాగా కలిపేసుకోండి. ఈ నూనె కూడా బాగా చల్లారాలండి. వేడి మీదే పోసేసారనుకోండి మీకు పచ్చడి రంగు మారిపోతుంది. అందుకని అన్నీ చల్లారిన తర్వాతే పచ్చడి కలుపుకోండి.
ఇలా పచ్చడి మొత్తం కలుపుకున్న తర్వాత ఈ బౌల్కి మూత పెట్టేసి ఒక మూడు రోజుల పాటు పక్కన పెట్టేయండి. తడి తగలని చోట చూసుకొని పక్కన పెట్టుకోండి. మూడవ రోజుకి మీకు ఆయిల్ పైన తేలుతూ సపరేట్ అయి ఉంటుందండి. అప్పుడు ఒకసారి మళ్ళీ మూత తీసేసి కలుపుకోవచ్చు. నేనైతే ఒక మూడు రోజుల తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. ఇప్పుడు మూడు రోజుల తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ సపరేట్ అయ్యింది కదా, ఈ విధంగా ఆయిల్ ఊరుతుందండి. ఇలా వచ్చిన తర్వాత మూడో రోజు ఒకసారి బాగా కలుపుకోండి పచ్చడిని. ఒకసారి టేస్ట్ చూసుకోండి, ఉప్పు మీకు కరెక్ట్గా సరిపోయిందా లేదా అని. ఉప్పు సరిపోకపోతే కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకోండి. అలాగే ఆయిల్ సరిపోలేదు అనిపించినా కానీ కొద్దిగా ఆయిల్ని వేడి చేసి బాగా చల్లారిన తర్వాత పోసుకొని కలుపుకోండి. అంతే అండి, పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి మీకు సంవత్సరం పాటు నిలవ ఉంటుందండి. ఒక మూడు నాలుగు నెలలు తర్వాత పచ్చడి కొద్దిగా రంగు మారినట్లు అనిపిస్తుందండి. అలాంటప్పుడు ఏం చేస్తారంటే, రంగు మారుతుంది అనుకున్నారనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ ఇయర్ పాటు రంగు మారకుండా ఫ్రెష్గా ఉంటుంది. మరి చూసారు కదా ఉసిరికాయ పచ్చడిని పక్కా కొలతలతో ఎలా చేసుకోవచ్చో. ఫస్ట్ టైం చేసుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నేను చెప్పిన కొలతలతో ఒకసారి పచ్చడి ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.